Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న E6 road వైపు అయితే ఉన్నాము. ఈ E6 road వైపే CBN గారు అయితే ఇల్లు కట్టుకుంటున్నారు. నిన్న ఈ ఇంటికి సంబంధించిన భూమి పూజ కార్యక్రమం అయితే అయింది. భూమి పూజ కార్యక్రమం అయిన 24 గంటల్లోనే ఇక్కడ పనులు అయితే స్టార్ట్ చేశారు. ప్రజెంట్ ఈ ఫైల్ ఫౌండేషన్ కి సంబంధించిన పనులు అయితే లోపల జరుగుతున్నాయి. సీఎం గారి హౌస్ కావడం వల్ల ఏంటంటే సెక్యూరిటీ రీజన్స్ వల్ల నేనైతే లోపలికి వెళ్ళి వీడియో షూట్ చేయలేకపోతున్నా. అవుట్ సైడ్ పనులు ఎలా జరుగుతున్నాయని నేను మీకు మాక్సిమం కవర్ చేసి అయితే చూపిస్తాను. అలాగే ఈ ఇంటికి సంబంధించిన కొంతమందికి అయితే కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి. ఇది CBN గారి ఓన్ హౌసా లేదంటే సీఎం గారి రెసిడెన్సా అని చెప్పి. అలాగే ఇక్కడ పైన మీకు హై టెన్షన్ వైర్స్ కనిపిస్తున్నాయి చూసారా? ఈ హై టెన్షన్ వైర్స్ తొలగిస్తారా లేక అలాగే ఉంచుతారా అని చెప్పి ఇంకో డౌట్ కూడా అడుగుతున్నారు. ఆ డౌట్స్ కి సంబంధించిన క్లారిఫికేషన్ కూడా ఇస్తాను. ప్రెసెంట్ ఈ ఇంటికి సంబంధించిన పనులు ఎలా జరుగుతున్నాయో చూపిస్తాను. అలాగే ఈ దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి SRR inspiring growth అనే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. వాళ్ళకి సంబంధించిన వర్కర్స్ కోసం సైట్ కూడా రెడీ చేసుకుంటున్నారు. అది కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు ఇక్కడ నుండి చూడొచ్చు లోపల పనులు ఎలా జరుగుతున్నాయో. ప్రెసెంట్ ఫైల్ ఫౌండేషన్ కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. అంటే పిల్లర్స్ వేయడం కోసం ఫైల్ ఫౌండేషన్ వర్క్స్ అయితే చేస్తున్నారు. ఇక్కడ మీరు లోపల మొత్తం చూడొచ్చు. భూమి పూజ చేసిన 24 గంటల్లోనే ఈ గృహ నిర్మాణానికి సంబంధించిన పనులు స్టార్ట్ అయినాయి అంటే మామూలు విషయం కాదు. చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి. లోపల ఇంటీరియర్గా చాలా వరకు మిషనరీస్ అవన్నీ అయితే ఉన్నాయి చాలా వరకు. అలాగే లెఫ్ట్ సైడ్ వైపు E6 road వైపు మీరు చూడొచ్చు, ఇక్కడ ట్రక్కులు ఇవన్నీ ఏంటంటే ఈ ఇంటి నిర్మాణం కోసం తీసుకొచ్చిన ఇయే లారీలు. ఇవన్నీ ఎప్పటికప్పుడు లారీలు కూడా మీరు ఒకటి వెళ్ళిన తర్వాత ఇంకోటి లారీ రావడం అవన్నీ చేస్తున్నాయి. అంటే ఫౌండేషన్ వేయడం కోసం లోపల తవ్వుతున్నారు మొత్తం ప్రాంతం మొత్తం మీరు చూడొచ్చు. దీంట్లో ఏంటంటే గృహ నిర్మాణానికి ఇది G+1 విధానంతో ఇల్లు అయితే నిర్మించుకుందాం అనుకుంటున్నారు. దాంట్లో 1455 చదరపు గజాల విస్తీర్ణంలో ఇల్లు ఉండిద్ది. మిగతా ప్రాంతం మొత్తం ఏంటంటే గ్రీనరీకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు. అంటే ల్యాండ్స్కేపింగ్కి గ్రీనరీకి ఎక్కువ ప్రయారిటీ అయితే ఇస్తున్నారు. మొత్తం 25